Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Rama.
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. అబ్బా, గోపీనాథ్ మిమ్మల్ని ఎంత అనుగ్రహంతో ఆశీర్వదిస్తున్నాడంటే, ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తత్సయ్యో రాహునీమహ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు పేజసం సన్నో అస్తు ధిపదే సం చతుష్పదే. ఈ మంత్రం యొక్క వివరణ ఏంటంటే, ఈ కార్యక్రమం ఎవరైతే చేస్తున్నారో ఇప్పుడు వరకు జరిగినటువంటి ఈ యొక్క నామ యజ్ఞం అంటారు, ఈ యొక్క నామ యజ్ఞం యొక్క ఫలితం వారికి చెందుగాక. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు, ఈ నామ సంకీర్తనలో పాల్గొన్నటువంటి భక్తులకి అందరికీ కూడా వాళ్ళకి బాధలు తీరాలి, శుభాలు జరగాలి అని ఈ మంత్రం యొక్క వివరణ. ఇది మా గురు యొక్క అంతా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. శ్రీ శ్రీ రామ సీతారామ లక్ష్మణ హనుమాన్ కి జై. గోపీనాథ్ భగవాన్ కి జై. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. గీతా గౌర్ ప్రేమానందే హరి.
ఇంకోటి ఏమంటే మన దాన్ని సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మం అని పేరు విన్నారు కదా. సనాతన ధర్మం, సనాతనం అంటే నిత్యమైనది, ఎప్పుడు కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి అది సనాతన ధర్మం అంటే దేవుని మార్గం. సనాతనం అంటే అది ఎప్పుడు పుట్టిందో ఎవరికి తెలియదు. చేస్తాడు భగవంతుడు పుట్టిన అంటే ఉంది, అంటే అది ఎప్పుడు ఇప్పుడు తెలియదు కాబట్టి శాశ్వతంగా ఉంటుంది. అందుచేత ఎన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మన సనాతన ధర్మం అలా నన్ను నడుస్తూనే ఉంది. కాబట్టి మనం అందరం కూడా హిందువులుగా కలిసిమెలిసి ఉంటూ కులాలు వేరైనా సరేగా హిందువులుగా ఒకటే. అందరూ చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంచేత ఎటువంటి ఆపద వచ్చినా సరే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి మనం దాన్ని ఎదుర్కోవాలి. మన మీద ఎవరికైనా వచ్చినప్పుడు మనం మనం దాని గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు హిందువులుగా అందరూ ఏకమై కలిసి దాన్ని ఎదుర్కొని మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని కాపాడితే మనల్ని మనం కాపాడుకుంటాం. కాబట్టి.